chhattisgarh ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఎదురు కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు హతమైనట్లుగా తెలుస్తోంది. సుక్మా జిల్లా గోగుండ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. సంయుక్త ఆపరేషన్ నిర్వహించారు రిజర్వ్ గ్రూప్ అలాగే సిఆర్పీఎఫ్ జవాన్లు. అలాగే మావోయిస్టుల కోసం గాలింపు చర్యలైతే కొనసాగుతున్నాయి. chhattisgarh ఎదురు కాల్పులు జరిగాయి. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. ఈ ఎదురు కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు హతమయ్యారు. సుక్మా జిల్లా గోగుండ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సంయుక్త ఆపరేషన్ నిర్వహించారు రిజర్వ్ గ్రూప్, సిఆర్పీఎఫ్ జవాన్లు. మరోవైపు పరారైన మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. chhattisgarh ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి, chhattisgarh ఎదురు కాల్పులు చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ ఎదురు కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఓవరాల్ గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, chhattisgarh జిల్లా సుక్మా జిల్లాలో గోకొండ ప్రాంతంలో గత మూడు రోజుల నుంచి కూంబింగ్ జరుగుతున్నది. ఈ కూంబింగ్ లో భాగంగానే మావోయిస్టులు సమాచారం ఏంటంటే మీటింగ్ కు ఏర్పాటు జరుగుతుండగా ఆ సమాచారం తీసుకొని పోలీసులు, రిజర్వ్ పోలీసు కానీ C R P F, B S F, border security force కూడా అంతా కూడా చుట్టుముట్టి కాల్పులు జరిగినట్టు తెలిసింది. ఈ ఈ కాల్పులలో నలుగురు నక్సలైట్లు హతమావగా మిగతా వాళ్ళు తప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఈ కూంబింగ్లు ముమ్మరంగా కొనసాగుతున్నది. దానిలో భాగంగానే నాకు త్రీ డేస్ క్రితం కూడా చెర్ల వాజేడు ఏరియాలో, భద్రాచలం ఏరియాలో కూడా ఆ ఇద్దరి ఎదురు కాల్పులు జరిగినాయి. కాకపోతే ప్రాణ నష్టం ఎవరి సరైనటువంటి కాలేదు. ఈ ఈ ద్వారానే మళ్ళా chhattisgarh ప్రాంతానికి అట్లనే మళ్ళీ మావోయిస్టులను ఎదుర్కోవడానికి కోసమని చుట్టూ ఆ ఏదైతే ఫోర్స్ ఉందో చుట్టూ రౌండ్ అప్ వేసి కాల్పులు జరిపినట్టుగా సమాచారం ఉంది మాధురి.
అండ్ రవీందర్, ఈ కూంబింగ్ ఆపరేషన్ ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? అలాగే ఎంతమంది మావోయిస్టులు పరారయ్యారని అనుకోవచ్చు అంటారు?
దాదాపుగా మూడు దళాలంటే దళాల్లో దాదాపుగా ఇరవై మంది అంటే అరవై మంది ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకున్నట్టుగా సమాచారం ఉంది, ఆ తెలియవస్తున్నది. అందులో భాగంగానే వాళ్లకు ఏదైతే మెటీరియల్ కానీ లేకుంటే వాళ్ళ సామాగ్రి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి సామాగ్రి ద్వారానే సమాచారం లీక్ అయినట్టుగానే తెలియవస్తున్నది. ఏదైతే అప్పటికి మొత్తం మీద నలుగురు హతమవగా మిగతా ముఖ్య నాయకులతోని వాళ్ళు తప్పించుకొని పారిపోయినట్టుగా తెలుస్తుంది. కూబింగ్ ఇంకా మూడు నాలుగు రోజుల వరకు కూడా కూబింగ్ అటవీ ప్రాంతం చాలా దట్టమైన అటవీ ప్రాంతం, అందులో పొగమంచుతో కూడుకున్నటువంటి ప్రాంతం, ఒక మనిషికి ఒక మనిషి కనబడినటువంటి ప్రాంతంగానే చూస్తున్నాం. ఈ చలి ఏదైతే జీరో పాయింట్ డిగ్రీతో ఉన్నటువంటి ఈ వాతావరణంలో ఈ కాల్పులు అనేది ఎవరు ఎవరు గుర్తుపట్టకుండా ఉన్నది. ఆ సమయంలోనే ఎదురు కాల్పులు వాళ్ళు ఫైరింగ్ చేయడం వల్ల నక్సలైట్లకు దగ్గర నుండి కాల్పులు జరగడం వల్ల వాళ్ళు హతమయ్యారు, మిగతా వాళ్ళు పరారయ్యారు. ఏది అటవీ మొత్తం ఇంకా అదనపు బలగాలు తెప్పించుకొని వాళ్ళ కోసం ఇంకా గాలింపు కూడా ముమ్మరం చేశారు Madhuri.
Right, thank you Ravinder.